టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను ప్రకటిస్తోంది. 60 మంది సిట్టింగ్లను మార్చింది. మరో 20 మందిని మార్చనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితాను తయారు చేసే పనిలో chandrababu పవన్ను ప్రత్యేకంగా దృష్టి పెట్టనున్నట్లు తెలుస్తోంది. chandrababu రా కదలిరా సభలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఫిబ్రవరి 4 నుంచి తిరిగి ప్రారంభించనున్నారు. అదే రోజు నుంచి పవన్ సైతం ఎన్నికల ప్రచార సభలు మొదలు పెట్టనున్నారు. ఇంతలో ఉమ్మడి అభ్యర్థుల విషయంలో కొంత స్పష్టతకు రావాలని ఇరువురు నేతలు నిర్ణయించుకున్నట్లు సమాచారం. రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటుకు సంబంధించి రకరకాల ప్రచారం జరుగుతోంది. ఇటీవల రా కదలిరా సభల్లో ఇద్దరు అభ్యర్థుల విషయంలో chandrababu స్పష్టత ఇచ్చారు. దీనిపై పవన్ స్పందిస్తూ తాను సైతం రెండు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుందని ప్రకటన చేశారు. దీంతో పొత్తుపై ప్రతికూల వార్తలొచ్చాయి. మరోవైపు వైసీపీ అభ్యర్థులను ప్రకటిస్తూ దూకుడు మీదుంది. దీనికి చెక్ చెప్తూ ఇద్దరు అధినేతలు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా సీట్ల సర్దుబాటు విషయంలో స్పష్టత ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల నాటికి ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. chandrababu గత నెల రోజులుగా రా కదలిరా పేరిట రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహిస్తున్నారు. మొత్తం 25 పార్లమెంటు స్థానాలకు గాను 17 చోట్ల ఈ ప్రచార సభలు పూర్తయ్యాయి. ఇంకా 8 చోట్ల మిగిలాయి. సీట్ల సర్దుబాటు కోసం పవన్తో చర్చలు జరపనున్న నేపథ్యంలో ఈ సభలకు తాత్కాలికంగా వాయిదా వేశారు. వచ్చే నెల 4 నుంచి మిగిలిన చోట్ల సభలు నిర్వహించనున్నారు. సీట్ల సర్దుబాటుతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపై chandrababu, పవన్ తుది కసరత్తు చేయనున్నారు. రేపటి నుంచి 4 రోజుల పాటు అదే పనిగా చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. పొత్తుకు విఘాతం కలిగించే అంశాల జోలికి పోకూడదని ఇరు పార్టీల శ్రేణులకు ఇద్దరు అధినేతలు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సీట్ల సర్దుబాటు ఒక కొలికొచ్చిన తర్వాతే పవన్ తదుపరి కార్యాచరణపై దృష్టి పెట్టనున్నారు. ఫిబ్రవరి 4 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. అనకాపల్లి నుంచి యాత్రలు మొదలు పెట్టనున్నారు. ప్రధానంగా కొన్ని జిల్లాలపై మాత్రమే పవన్ ఫోకస్ పెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ నియోజకవర్గాల్లో వారాహి యాత్రలతో పాటు అవసరం అనుకుంటే పాదయాత్రలు సైతం చేయనున్నారు. అయితే అంతకు ముందే సీట్ల సర్దుబాటు విషయమై chandrababu వద్ద పవన్ స్పష్టత తీసుకోనున్నారు. ఈ సీట్ల సర్దుబాటుకు అనుగుణంగానే పార్టీలో చేరికలకు పవన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. జనసేనకు లభించే సీట్లు ఆశావాహుల లెక్క చూసుకొని బలమైన అభ్యర్థులను బరిలో దించేందుకు పవన్ పావులు కదపనున్నారు. మొత్తానికైతే టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు విషయంలో వచ్చే నెల 4 నాటికి ఒక క్లారిటీ రానుంది.